మంచిగా ఒరిగే టైం. కానీ ఇంకో విషయం తెలుసా మీకు? బైబిల్లో అర్ధరాత్రి గొప్ప శబ్దం. ఓ కుమ్రియా, ఎటువారా మన బిర్యా? ఓరి ఎడ్ల కాడి ఎల్లన్నా!
వస్తానా, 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 ఆగే. అవ్వ, గొర్రెల నాడ దోలంగానే నిద్ర పట్టింది.
ఆహా, రా, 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 రా.
కూకలేసి పిలుస్తున్నావు, ఏంది కథ? అమ్మో.
ఏమైందిరా చలికాలం మరి? ఇంటికాడ ఉంటివా, మందకాడ ఉంటివా, ఈడుంటివా నాకు తెలియదా, అందుకే పిలిచి.
హైదరాబాద్ నుంచి గొర్రెలను పట్టుకొని బచ్చన్నపేటలో వండబెట్టి ఇక్కడికి వచ్చేవరకు ఈ టైం అయింది.
ఓ, వారి, అచ్చా, అచ్చా, అచ్చా. మంచివాని వేరా.
మరి ఇంకోటి ఏడి?
వాడు ఎటు పోయా మరి? వాడే ఆడ తిన్నాడు.
వాడు ఇంకా నాకన్నా మంచోడు.
ఇక వాడు అదే పని.
ఓరి మందగాసి మావు. మెలకతోటే ఉన్నావురా? జర జల్దిరా బిడ్డ, జల్దిరా, మావ పిలుస్తాడు ఏందో కథ. చల్లగా చలి పెడుతుంది మరి, ఏమన్నా తెచ్చినావు?
ఆయనకేంది మామ? పొద్దు దాకా వంటడు.
అవును.
10 గంటల దాకా బుర్ర పెడతాడు.
అవు.
ఓ గొర్రె కాస్తాడా, ఓ మందని కాస్తాడా, బాయికాడికి పోతాడా, దుడ్డనికి ఇస్తాడా, పాలు పోతాడా? ఆయనకి ఏంది మామ?
అట్లా అంటావు. ఓరి మామ. ఏమో కూకలేసి పిలుస్తున్నావు మరి ఏందే?
బాగున్నారా మన ఊళ్ళో అందరూ?
అంతా నిమ్మలమే మామ.
పిల్ల జల్ల పోరగాళ్ళు గొట్టగాళ్ళు.
అంతా మంచే.
ఊరు వాడంతా మంచిగున్నారా?
అంతా మంచే. నువ్వు బాగున్నావా?
ఆ, బాగానే ఉన్నారు. అందుకే బాగున్నా కాబట్టి ఇట్లా వచ్చిన.
మరి వీళ్ళందరూ వాళ్ళ ఇక్కడ ఊకోబెట్టి మళ్ళీ మనం గీడ కూర్చున్నాం, ఏంది కథ ఇది?
ఓహో, వారి వారి.
గవన్నీ కాదు నీ ముచ్చట. అసలు ఎందుకు వచ్చినావు, మమ్మల్ని ఎందుకు పిలిచినావు?
వారికి అదే చెప్తా జర వినరా?
మరి చెప్పరా, అది ఆడికి పోవాడు.
ఓహో, ఆగుతూనే లేవే, ఉడక మీరు ఒక నాకు.
మళ్ళీ 12 వాడిని లేపుకొని తీసుకొత్తివి.
ఒకటే ఉరుకుడా?
మాకు అట్లే ఉండదు మా ఉరుకుడు.
జర చెప్తేను.
జర చెప్పు.
ఎందుకు వచ్చినా చెప్తా, ఏం రాదు?
జర చెప్పరాదు.
ఓరి వారి. ఇగో. ఏమైనా జ్వరం వచ్చినాదే? ఇగో మీతో ఉన్నప్పుడు
అవును.
నిమ్మలం లేదు.
అవును.
ఎప్పుడు కూడా 24 గంటలు పనే చేసేది.
ఆహా.
ఎప్పుడు చెప్ప ఎనుగులే.
అవును, మాతో ఉన్నప్పుడు గిట్ట లేకుండగానే.
ఏ గిట్ట లేకుండా ఎట్లుంటా?
బుర్ర పెట్టింది మావా.
కాలు చూస్తేనేమో కట్టె పేర్లుండే.
అవు.
నీ చేతులు చూస్తే చెక్క పేర్లు.
అవు.
లోతు కడుపు, లొట్ట చెంపలు మంచిగా ఉన్నాయనేది మా.
ఆగో, గదే చెప్తున్నా, జర గది చెప్పడానికే వచ్చినా, మీరు కూడా నున్నా కావాలని.
ముంగట కూడా బాగా పెరిగిందే మామ.
గదేరా చెప్తా.
జర
ఓరి వారే, ఇగో మీతో ఉన్నప్పుడు నిమ్మలం లేదు.
లేదు.
కాళ్ళు చూస్తేనేమో కట్టెపేళ్ళు, చేతులు చూస్తేనేమో చెక్కపేళ్ళు,
అవును.
అవునవును.
లోతు కడుపు, లొట్ట చెంపలు, గుంట కళ్ళు, గొప్ప చెవులు.
అవును. అవును.
ఇగో గిట్లుంటి బిడ్డ.
అవును.
మరి గిట్లెట్లా తయారైనవే?
కానీ గిట్ట ఎట్లయిందంటే ఇగో ఇక్కడ కూర్చున్నాడు చూసినావు, దర్జా నిలబడు కొంచెం పాస్టర్.
అవును.
ఇగో ఈ పాస్టర్ గారు, ఓ బాబు ఏదో పోతున్నావు,
ఆహా. ఓయ్.
అవును.
ఏమో నిమ్మలం లేనట్టుంది నీ మనసులో, ఏరా ఏదో పరిశాన్ పరిశాన్ ఉన్నట్టుంది, ఇంటికాడ బాగలేదా అని అడిగే.
అవును. అవును.
అడగగానే ఇక నేను ఏం సమాధానం చెప్పలేదు. అవునే నిజంగానే ఎట్లా గుర్తుపడితే బాగానే అని నేను అంటే, ఇగో నీకు నిమ్మలం లేదు కదా, నేను నిమ్మలం చేసే పని చెప్తారా అన్నాడు.
అవును. ఆహా.
ఇక దగ్గర కూర్చొని పిలుచుకునే, ఇగో ఎట్లయితే నిమ్మలం అవుతుంది అంటే, ఇగో ఇట్లయితే నిమ్మలం అవుతుంది అంటే రెండు మాటలు చెప్ప బిడ్డ.
అవును.
ఏం చెప్పిండు మామ?
ఏం చెప్పినా అదే చెప్తా జర విను.
జర చెప్పు.
ఓరి వారే,
ఓయ్.
ఏం జరుగుతున్నా
అయిపోయింది.
కానీ ఇగో నేను ఎట్లయినా నిమ్మలం అయినా అంటే, ఇగో ఇట్లా మంచిగా ఇట్లా తయారైనా అంటే నాకు ఇలా నిమ్మలం ఉంది బిడ్డ.
అవును.
నిమ్మలం చేసే మాటలు చెప్పిండు.
చెప్పు.
ఇగో ఇట్లా క్రిస్మస్ పండుగ అయిందట.
ఆహా.
ఈ క్రిస్మస్ పండుగకు నేను వచ్చి ఇక రాగానే జర రెండు ముత్యాలు మంచిగా అనిపించినాయిరా.
అవును. ఆహా.
రెండు చెవులు వేసుకున్నా.
అవును.
ఇక చెవులు వేసుకున్నాక అప్పటి కంచె ఇగో ఇట్లా తయారైన బిడ్డ.
ఆ.
ఆ ముచ్చట ఏందో మీకు చెప్తానుక వచ్చిన ఈ ఊరికి ధర్మారం.
కాదే, రెండు మాటలే గిట్ల అయినా అవే.
రెండు మాటలే
ఇక నీకు మొత్తం తెలిస్తే ఇంకెట్లా ఐదు మాము?
వేగ బ్రహ్మాండంగా.
అంతేటవా?
ఓరి వారే, సుద్దులే చెప్పుదాము రన్నా ఓ రన్న, యేసు మాటలే చెప్పుదాము రన్నా ఓ రన్నా.
సుద్దులే చెప్పుదాము రన్నా ఓరన్నా, యేసు మాటలే చెప్పుదాము రన్నా ఓరన్నా.
సుద్దులే చెప్పుదాము రన్నా ఓ రన్న, యేసు మాటలే చెప్పుదాము రన్నా ఓ రన్నా.
సుద్దులే చెప్పుదాము రన్నా ఓరన్నా, యేసు మాటలే చెప్పుదాము రన్నా ఓరన్నా.
మా మాయి మాయా లోకము రన్నా, దాన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
మామాయి మాయా లోకమురన్నా, దాన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
మా మాయి మాయా లోకము రన్నా, దాన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
మామాయి మాయా లోకమురన్నా, దాన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
అరే ఎన్నాళ్ళు నీవిట్లా ఎట్టిగుంటావా, యేసు ప్రభువే దేవుడు అంటే ఎరగకుందువా.
ఎన్నాళ్ళు నీవిట్లా ఎట్టిగుంటావా, యేసు ప్రభువే దేవుడంటే ఎరగకుందువా.
అరే ఎన్నాళ్ళు నీవిట్లా ఎట్టిగుంటావా, యేసు ప్రభువే దేవుడు అంటే ఎరగకుందువా.
ఎన్నాళ్ళు నీవిట్లా ఎట్టిగుంటావా, యేసు ప్రభువే దేవుడంటే ఎరగకుందువా.
మాయి మాయా లోకమురన్నా, దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
మామాయి మాయా లోకమురన్నా, దీన్ని నమ్మితే మన బతుకు నాశనమన్నా.
ఆహా, ఓహో,
ఓ మామ.
ఓయ్.
ఏమో మాయ అంటుండు.
ఆహా.
ఏమో లోకం అంటుండు, ఏంది మామ?
ఓ మామ, శుద్ధులు చెప్తా అంటున్నావు, మంచిగా ఉంది.
అవు.
మరి ఎవరి శుద్ధి చెప్పనీకి వచ్చినావు?
ఇగో ఈ ధర్మారం వల్ల శుద్ధి చెప్తే మనం వీడికెళ్ళి మంచిగా మర్యాదతోటి పోయేది లేదు.
ఆహా.
ఈ వంద వాళ్ళు కొడతారు బాబు.
ఓరి వారే, గాల శుద్ధి చెప్తే మనకేమవుతుందిరా? ఇగో ఎవరి శుద్ధి చెప్పాలో అదే చెప్తా. అక్కో, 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 మీ తమ్ములం వచ్చినమక్క.
అక్కో, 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 మీ తమ్ములం వచ్చినమక్క.
ఏ అక్కో, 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 మీ తమ్ములం వచ్చినమక్క.
అక్కో, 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 మీ తమ్ములం వచ్చినమక్క.
అర కూటికి లేక అక్కో, నీ పేటకు రాలేదక్క.
కూటికి లేక అక్కో, మీ పేటకు రాలేదక్క.
కూటికి లేక అక్కో, నీ పేటకు రాలేదక్క.
కూటికి లేక అక్కో, మీ పేటకు రాలేదక్క.
రక్షణ కోరి అక్క, మీ ఊరికి.